Hi, hello, welcome back to our YouTube channel Paris Kaburlu with us. ఈరోజు మేము ఇక్కడ సాటర్డే market అని జరుగుతుంటే చూడ్డానికి వచ్చాం మా ఏరియాలో. బేసికలీ ఇది ఒక సంతలాగా, శనివారం సంత అంటారు కదా, అలా అన్నమాట. ఓకే, అయితే లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో పదండి చూసేద్దాం.
హలో! బేసికలీ ఇదొక సాటర్‌డే లేజీ మార్నింగ్ మాకి. ఆ వీకెండ్ ఎక్కడికి వెళ్ళాలనిపియలేదు. సో, ఇంట్లోనే ఉన్నామా. ఇలాంటి ఒక market జరుగుతూ ఉంటాది అని నాకు తెలిసింది. సరే చూద్దాము అనేసి అనుకున్నాం. ఫస్ట్‌లో వద్దు అనుకున్నాము. లైక్ ఆహ్, లాస్ట్ వీడియోస్‌లో చూసింటే సండే మార్కెట్స్ అని జరుగుతూ ఉంటాయి కదా! అలానే ఉంటాదిలే ఏం వెళ్దాం అనుకున్నాం. బట్ ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంది. చర్చ్ దగ్గర పెట్టారు అని తెలిస్తే ఓకే. ఈ వీకెండ్ ఎళ్ళి చూద్దాము ఏమేమి ఉంటాయో అని వెళ్ళి చూసేసరికి అక్కడ ఓన్లీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అలానే ఉంటాయి అనుకున్నాను. బట్ అక్కడ చూస్తే ఫోన్స్ దగ్గర నుంచి మనం వేసుకునే మేకప్, చైన్స్, క్లాత్స్, బేసికలీ ఇదొక సంతలాగా అనమాట. మన ఊర్లల్లో జరుగుతది కదా! మెయిన్‌లీ విలేజెస్‌లో. అన్నీ, అన్నీ ఒక దగ్గర పెట్టేసి అమ్ముతూ ఉంటారు. అలానే ఇది కూడా జ ఆహ్, పెట్టారనమాట. ఇక్కడికి చాలామంది వచ్చి తీసుకొనెళ్తున్నారు. అంటే టూ టు త్రీ స్ట్రీట్స్ అన్నీ కలిపేసి ఒక దగ్గర పెడతారంట. సో, ఇక్కడ French వాళ్ళంతా చాలామందొచ్చారు ఇక్కడికి. ఇక్కడ చూసారా జ్యువెలరీ అంతా ఎంత బావుందో కదా! ఇక్కడంతా చిన్న చిన్న జ్యువెలరీనే వేసుకుంటారు. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ చాలా ఫ్రెష్‌గా ఉంటాయి. మేబీ అక్కడ ఫార్మర్స్ అందరు తెచ్చి ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు డైరెక్ట్‌గా, లైక్ సూపర్ మార్కెట్స్‌లో కాకుండా. ఇక్కడ బెర్రీస్ అయితే సూపర్ ఉన్నాయి. స్ట్రాబెర్రీస్ కానీ, రస్‌బెర్రీస్ కానీ, బ్లూబెర్రీస్ కూడా. ఇక్కడ ఎక్కువ బెర్రీసే తింటారు కదా! ఈ market వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఆఫ్టర్‌నూన్ ట్వెల్వ్ థర్టీ, వన్ వరకే ఉంటుందంట. ఇక్కడ చూసారా స్లిప్పర్స్ కూడా అమ్మేస్తున్నారు. ఆ ప్లేస్ అంతా చాలా బాగుండే. మధ్యలో ఫౌంటైన్ వచ్చి వాటర్ ప్లస్ ఫ్రెష్ ఎయిర్ వస్తుండే. మేము ఒక వన్ అవర్ ఈజీగా స్పెండ్ చేసింటాం అక్కడ. అక్కడ food కూడా దొరుకుతుండే. లైక్ ఏమంటారు, చికెన్ గ్రిల్ చికెన్ అలా చేస్తారు కదా, అవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే స్పైసెస్ మన సైడ్ ఉన్నంత ఉండవు. ఏదో జస్ట్ అదే స్పైస్ అనుకొని తినాలి ఇక్కడ. నేను చాలా మటుకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇక్కడ ఎక్కువగా షాపింగ్ మాల్స్‌లో అలా బట్టలు కొంటారు కదా! ఇక్కడ నార్మల్‌గా ఇట్లా మార్కెట్స్‌లో కూడా షాపింగ్ చేస్తున్నారు. అంటే not only for fruits and vegetables but clothes కానీ, స్లిప్పర్స్ కానీ ఈ రేట్స్‌కి కూడా కొంటున్నారనమాట.
ఇక్కడ పారిస్‌లో కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి తెలుసు కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి ఎక్కువగా షాప్ చేస్తున్నట్టున్నారు. ఇక్కడ చూసారా, ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ మష్రూమ్. ఇక్కడ ఎక్కడికెళ్ళినా కూడా చీజ్ అనేది కంపల్సరీ ఉంటది. వాళ్ళు ఇన్ కేస్ ఏదన్నా food వీళ్ళకి ట్రై చేయాలన్నా కూడా చీజ్ అనేసి అడుగుతారు పర్టిక్యులర్‌లీ. ఇక్కడ సుషి చేస్తున్నారనమాట అక్కడ. మీరు ట్రై చేశారా సుషి? ఇంతవరకు నేనైతే ట్రై చేయలేదు. ఇక్కడ ఎక్కువగా చికెన్ అండ్ సీ food అయితే తింటారు. అండ్ మోర్ ఓవర్ బ్రెడ్ అయితే తింటారు. ఎక్కువగా బేకింగ్ ఐటమ్స్ కదా, వీళ్ళు ఎక్కువగా బేక్ చేసుకొని తింటారు. అక్కడైతే బేకింగ్ స్మెల్స్ టూ గుడ్ వస్తుండే. ఇక్కడ చూసారా, కర్రీ పాయింట్ పెట్టి అమ్ముతున్నారు. మోర్ ఓవర్ బెంగళూరు మారతహళ్లిలో కర్రీ పాయింట్స్ ఉంటాయి కదా, అలా ఉన్నాయి. పెద్ద పెద్ద గిన్నెల్లో అంతా కర్రీస్ చేసి అమ్మేస్తున్నారు. నాకు తెలిసి వీళ్ళు రైస్ ఎలానో తినరు కాబట్టి బ్రెడ్స్లోకే తింటారు అనుకుంటా. ఇక్కడ గ్రిల్డ్ ఐటమ్స్ ఎక్కువ తింటున్నారు సైడ్ డిషెస్ లాగా చికెన్ కానీ గ్రిల్. ఆ మొత్తం కోడ్ వచ్చి పదమూడు యూరోలు అంట. చూడ్డానికి బాగా టెంప్టింగ్గా ఉన్నా కూడా బట్ స్పైసెస్ ఏమి ఉండవు. ఇక్కడ మేము కూడా కొన్ని డిషెస్ అయితే ట్రై చేసాము. కొన్ని అయితే బాగున్నాయి అనిపించాయి, కొన్ని అయితే బిలో యావరేజ్గా ఉన్నాయి. అయినా అవి దొరకడమే ఎక్కువ. ఇది చూడగానే నాకేం గుర్తొచ్చిందంటే కంచం ఏంటి ఇంతుంది అని ఒక డైలాగ్ ఉంది కదా, అదైతే గుర్తొచ్చింది. దానిలో చూసారా టైగర్ ప్రాన్స్ అంట అవంతా. అయినా ఇలాంటి మార్కెట్స్కి అప్పుడప్పుడు వస్తూ ఉండాలి. వీళ్ళ కల్చర్ ఏంటి, ఎలా స్పెండ్ చేస్తారు లైక్ సాటర్డే సండేస్ అనేది మనకు కూడా తెలుస్తుంది. జనరల్లీ వీక్ డేస్ అయితే వీళ్ళు మార్నింగ్ త్వరగా స్టార్ట్ అయిపోతారు ఆఫీసెస్కి. ఇక్కడ అరౌండ్ ఎయిట్కంతా లాగిన్ అయిపోయి ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది లాగౌట్స్కంతా. మ్యాక్స్ నాకు తెలిసినంత వరకు వీళ్ళు సాటర్డే అండ్ సండేస్ మటుకే ఎక్కువ లీజర్గా ఉంటారు. ఇక్కడ చూసారా, ఎక్కువగా డ్రై ఐటమ్స్ అలా ఉన్నాయి, పికిల్స్ కూడా ఉన్నాయి కొన్ని. ఇక్కడంతా ఎక్కువ కాఫీ తాగుతారు కాబట్టి ఇక్కడ ఎక్కువగా కాఫీ బీన్స్ అయితే కనిపిస్తున్నాయి. కాఫీలో కూడా వీళ్ళు చాలా ఫ్లేవర్స్ యూస్ చేస్తారు. మన సైడ్ అయితే filter coffee and Bru coffee ఎక్కువగా తాగుతారు కదా, ఇక్కడ కాఫీలో కూడా ఇన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఏంటో మీకు తెలుసు. ఇవైతే ఫిష్ చిప్స్ అంట. మోరోవర్ వాళ్ళు అడుగుతున్నారు ట్రై చేస్తారా ఫిష్ చిప్స్ అనేసి. నేను అంత ధైర్యం చేయలేదు. లాస్ట్ టైం ఎక్కడో ట్రై చేసిన ఫిష్ది బర్గర్ లైక్, అంతా ఫిష్ స్మెల్లే వస్తుంది. ఇవి ఆలివ్స్ అంట. ఆలివ్స్లో కూడా ఇన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి వాళ్ళకి. ఇక్కడ అడుగుతున్నారు ట్రై చేస్తారా అనేసి. నో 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 అని చెప్పాను నేను. మేజర్లీ ఊర్లలో సంతకి అండ్ ఇక్కడ నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే, ఎక్కువగా మన ఊర్లలో హడావిడి చేస్తారు కదా, రావాలమ్మా రావాలక్క అని చెప్పి. ఇక్కడంతా సైలెంట్గా ఎవరు స్టాల్స్లో వాళ్ళే అమ్ముకుంటున్నారు. అదే మేజర్ మిస్సింగ్ ఇక్కడ.
ఇది చూసారా, మన Anantapur సైడ్ అంతా సెంటర్లలో వేస్తూ ఉంటారు కదా అప్పటికప్పుడు ఓలిగలు ఫ్రెష్గా. సో అవేనేమో అని చెప్పి నేను ఆశపడి వెళ్ళాను. అక్కడ తీరా తెలిసింది ఏంటంటే అదొక రోటీ. ఇక్కడ కనిపించేవన్నీ టాపింగ్స్. దానికి మనల్ని అడుగుతారనమాట, ఏ టాపింగ్స్ కావాలి మీకు అని చెప్పి. మెయిన్గా ఇక్కడ ఒక మైదా పిండిని అయితే తీసుకొని చపాతీలాగా చేసి దాంట్లోకి చీజ్ వేసి, చీజ్ మస్ట్ కదా, సో చీజ్ వేసి అండ్ అక్కడ ఉన్న ఆకులు, ఆలు అలాంటివి ఏమన్నా టాపింగ్స్ అడుగుతున్నారు. దాని మధ్యలోకి అయితే ఫిల్ చేసేసి వాళ్ళు బటర్తో బాగా కాల్చి ఇస్తున్నారనమాట. అక్క చూసారా ఇక్కడ ఒక డిజైన్ వేసింది. మేము ఇక్కడ ట్రై చేసింది అయితే చీజ్ అండ్ స్పినాచ్ మిక్స్ అనమాట. చీజ్ మస్ట్ కదా ఇక్కడ. టేస్ట్ అయితే బాగుండే. ఇన్కేస్ మీకు గిన ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే, లైక్ French లైఫ్ స్టైల్ ఎలా లీడ్ చేస్తారు ఇలాంటి వాటిని తెలుసుకోవాలనుకుంటే please do like, share and subscribe. Okay, bye, merci.